ఇప్పుడు సోషల్ మీడియా ఎక్కువైపోయింది కానీ అప్పుడు సోషల్ మీడియా అంత ఎక్కువ కాదు. కానీ వచ్చే నెగిటివ్ మాత్రం వస్తూ ఉంటది. హీరోయిన్లతో నవ్వచ్చు, కో ఆర్టిస్ట్లతో నవ్వచ్చు.
అవును. అవును.
ఆ టైంలో అలీ సార్కి శుభశ్రీతో మ్యారేజ్ అయింది అని ఒక న్యూస్ పెద్ద హల్చల్ చేసింది.
యెస్. అదెలా తెలిసింది నీకు?
<laughs> అన్న కదా అన్ని తెలుసుకోవాలి.
హ్మ్. <chuckles> ఎందుకంటే అది ఒక 25 years back story.
మీరు years Back అది ఆ సిచ్యువేషన్ మీరు ఎట్లా ఫేస్ చేసిండ్రు బాబీ?
ఆ!
అంటే మీకు తెలియంగానే ఏమనుకున్నారు?
ఆ సిట్యుయేషన్ అప్పుడు మా నాన్నగారు ఏం చేశారంటే సెకండ్ రంజాన్ వచ్చిందప్పుడు. సెకండ్ రంజాన్ కాదు. ఎన్నో రంజాన్ 25 ఇయర్స్ బ్యాక్. రంజాన్ పండక్కి నన్ను మా అమ్మగారింటికి తీసుకెళ్ళటానికి మా నాన్నగారు వచ్చారు. అప్పటికే శుభశ్రీది అదే మాకేం తెలీదసల.
ఏం తెలీదు,
కానీ షూట్స్ అయి జరుగుతున్నాయి. బయట రూమర్స్ ఉన్నాయి. మా ఇంటి వరకు నా వరకు రాలేదు.
రాలేదు.
అయితే మా నాన్నగారు ఇలా చెప్పి మా అత్తగారికి చెప్పి నన్ను తీసుకువెళ్లారు. మార్నింగే మా ఊరు ఇలా దిగాను నేను. దిగగానే అప్పుడేనట అప్పుడు శివరంజని, సితార పేపర్స్ ఉండేవి కదా!
పేపర్స్ ఉండేవి. అవును,
అందులో మా వారికి శుభశ్రీకి పెళ్లి జరిగిన
ఫోటో
షూట్ అయితే ఆ షూట్‌ని వేసి నెగెటివ్ కామెంట్ రాసారక్కడ.
రాశారు.
పెళ్లి జరిగిపోయి, ఎందుకంటే రూమర్స్ ఉన్నాయి కదా!
అవి
అలాగా అలాగ వచ్చేసింది అందులో. పెళ్లి జరిగిన ఫోటో చూడండి సాక్ష్యం అని వేసేసారు. అది మా నాన్నగారి బంధువుల్లో ఒకళ్ళు చూసి మా నాన్నగారికి ఫోను చేసి చెప్పారు. మా నాన్నగారికి పెళ్లి జరిగిపోయిందని వచ్చేసింది కదా!
కంగారు
చెప్పేశారు కదా! అని కంగారు.
చెప్పేశారు.
నాతోటి ఎలా చెప్పాలి అని మా నాన్నగారు అప్పటికి నాకు పిల్లలు లేరు. ముగ్గురు పుట్టలేదు ఇంకా. మా నాన్నగారు భయపడిపోతూ, నేనేమో మా ఇంటికెళ్ళాను కదా!
ఇంకా ఎంత కంగారు.
మా అమ్మగారితో కబుర్లు చెప్పుకుంటూ మునిగిపోయాను. నా దగ్గరికొచ్చి వెంటనే నువ్వు బయలుదేరు, మనిద్దరం ఎళ్ళిపోవాలి.
అయ్యో ఏమైంది,
నేను ఏమైంది? ఇదేంటి ఇప్పుడే వచ్చాను పండగకొస్తే వెళ్ళిపోదాం అంటున్నారు ఏంటంటే, లేదు లేదు అర్జెంట్‌గా నీకు తర్వాత చెప్తాను, నువ్వు అర్జెంట్‌గా.
వెళ్ళిపో అంటారండి,
ఎవరికైనా ఒంట్లో బాలేదా ఏమైంది? కంగారొస్తది కదరా!
వస్తుంది కదా సడన్ గా అంటే.
అచ్చిచ్చి అలాంటిది ఏమీ లేదు. ఈ పండగకంట అల్లుడు గారు ఊర్లోనే ఉంటున్నారంట. నీతోటి పండగ చేసుకోవాలని ఆయనకి సంతోషం అంట. రంజాన్‌కి నా మళ్ళీ ఫోను చేసి నేను ఉండలేకపోతున్నాను తీసుకొచ్చేయండి అని చెప్పారు.
ఆహా,
అని ఏదేదో చెప్పేస్తున్నారు.
ఇక్కడ చెప్పారు స్టోరీ.
కానీ మా నాన్నగారిలో కంగారు మొదలైపోయింది.
కంగారు పడి
మా అల్లుడు ఇంకా రెండో పెళ్లి చేసేసుకున్నాడు. <laughs> నేను ఏడుపు నాకు. లేదు నేను ఎళ్ళను.
దేవుడు రాను,
అంత ఇష్టంగా వచ్చాను కదా! ఎళ్ళమంటున్నారేంటి అని ఏడుస్తుంటే మా అమ్మగారికి కూడా చెప్పినట్టున్నారు. మరి నన్ను పంపించాలి కదా! మరి నేను అలా చెప్పి మా అమ్మగారు కూడా సర్ది చెప్పి లేదమ్మా పండక్కి రమ్మంటున్నారు వెళ్ళు వెళ్ళు అంటే అలాగని ట్రైన్ ఎక్కేసాను.
పంపించాలి కదా,
అప్పుడు ఫ్లైట్‌లో నేను <chuckles> ట్రైన్ ఎక్కేస్తే ఇక ట్రైన్‌లో దిగిపోయాము.
ఫ్లైట్లు అవన్నీ కూడా లేవు కదా.
నెక్స్ట్ డే మార్నింగ్ కాదు, మార్నింగే దిగాం కాబట్టి నైట్ దిగాం.
నైట్ దిగారు.
దిగేసి అక్కడి నుండి ఆటో, ఎందుకంటే మా నాన్న మా వారికి తెలీదు నేను వస్తున్నట్లు.
అమ్మో వస్తున్నట్టు.
కాబట్టి మా నాన్నగారు ఆటో ఎక్కించేసారు. ఆటోలో వస్తున్నప్పుడు దారిలో చెప్పారు మా నాన్నగారు, అమ్మా నీ కాపురం అమ్మా, ఆయన అల్లుడు గారు రెండో పెళ్లి చేసేసుకున్నారు, నువ్వు ధైర్యంగా ఉండాలి ఇలాంటి పరిస్థితి.
అనగానే ఏంటి నాన్న?
ఏంటి? ఏం మాట్లాడుతున్నారు?
ఏంటిది రెండో పెళ్ళేంటి? ఇదేంటి మీరు ఇలా అంటున్నారు? నాకు నమ్మబుద్ధి అవ్వట్లేదు. లేదమ్మా నీ బ్రతుకు నాశనం అయిపోయిందమ్మా. అయినా సరే నువ్వు రెండో భార్య ఉన్నా సరే నువ్వు కూడా ఉండు.
ఉండు అమ్మా
అల్లుడిని వదులుకోకు. ఆ రోజుల్లో అలాగే కదా మరి అంత.
అలాగే కదా చెప్పారు. అవును,
అని నువ్వు వదులుకోకు. నువ్వు ఇంటికెళ్ళి కామ్‌గా ఉండు. నువ్వేం గొడవ పడకు.
గొడవ గొడవ
నేను గొడవ పడను. అసలు నాకు మైండ్‌లో ఏం తిరుగుతుందో కూడా తెలియట్లేదు అసల. నేను స్టన్ అయిపోయాను. అని సరే ఇంటికెళ్దాము. నాకేం నమ్మాలా ఎందుకంటే మా వారి గురించి అప్పటికి బాగా తెలుసు నాకు. నేనంటే ప్రాణం ఇచ్చేస్తారాయన.
అర్థమైపోయింది.
అలాంటిది మా నాన్నగారు అంటుంటే, సొంత నాన్న అంటుంటే నమ్మలేకపోతున్నా.
నమ్మలేకపో
నమ్మాలా వద్దా? నమ్మాలా వద్దా? అని సరే అని ఇంటికెళ్ళాం. కాలింగ్ బెల్ ప్రెస్ చేశారు. అప్పుడే మా వారు షూట్‌కి వెళ్తున్నారంట. ఆ రోజు ఎర్లీ రెడీ అయ్యి వెళ్తున్నారు కాబట్టి మా వారే డోర్ ఓపెన్ చేశారు.
మంచిగా రెడీ అయ్యి ఓపెన్ చేశారు.
ఓపెన్ చేయగానే నేను మా వారిని చూడటం లేదు.
ఎక్కడుంది ఎక్కడుంది ఎక్కడుంది?
సెకండ్ వైఫ్ ఎక్కడుంది? వెళ్ళిపోయాను. బెడ్‌రూమ్, కిచెన్ అన్ని వెతికి మా వారు ఆశ్చర్యం. నిన్న వెళ్ళింది.
ఈ రోజే వచ్చేసింది.
ఈ రోజు వచ్చేసింది పండగని వెళ్ళి లోపల వెతకడం మా మా నాన్నగారే మా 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 వారి చేతులు పట్టుకొని బాబు అది ఏం మాట్లాడి నాకు అర్థం.
లోపలికి వెళ్ళి మొత్తం
మా వారేమో కంగారుపడి ఏంటి అప్పుడు మా అత్తగారు కిచెన్‌లో ఉన్నారు. మా అత్తగారు ఇదేంటిది నిన్నెళ్ళి ఇప్పుడు వచ్చేసావేంటి పండక్కెళ్ళి అంటే నేను మా అత్తగారిని పట్టుకుని గట్టిగా ఏడ్చేసాను. ఏడ్చేసి ఇదే సిట్యుయేషన్ అని చెప్పేసరికి నిన్ను వదిలి రెండో బిడ్డ నేను చేయనిస్తాను అనుకున్నావా? నాకు బంగారు కోడలి పిల్లవి నువ్వు. నా కూతురివి. ఆ ఛాన్స్ ఎందుకోసం నేను బ్రతికుండగా జరుగుతుంది అనుకున్నావా? తర్వాత నేను వెళ్ళిపోయాక నువ్వు ఉంటావు కదా! నువ్వు బ్రతికుండగా జరగనివ్వకు అని చెప్పగానే మా మా నాన్నగారి వైపు చూశాను నేను.
అమ్మా
నన్ను పండగకి తీసుకెళ్ళి నాకు తీసుకొచ్చేస్తారా?
అబద్ధాలు
రామ్మ మళ్ళీ ఈ రోజు బయలుదేరి అస్సలు రాను ఇంకా నేను ఇక్కడ మీరే వెళ్ళండి అని వెళ్ళలేదు ఇంకా.
రాను ఇంకా ఇక్కడ అక్కడే ఉన్నారు ఇంకా.
అక్కడున్నాను.